శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము మూడవ రోజు పారాయణం శనివారం పదహారు పదిహేడవ అధ్యాయం బ్రహ్మజ్ఞానమును త్వరగా సంపాదించటం గత అధ్యాయములో సోల్కర్ తన మృక్కు నెట్లు చెల్లించను బాబా దాని నెట్లు ఆమోదించునో చెప్పిదని ఏ కొంచెమైనను భక్తి ప్రేమలతో నిచ్చిన దానిని ఆమోదించదు కర్వముతోనూ అహంకారముతోనూ ఇచ్చిన దానిని తిరస్కరించదినయు బాబా ఆ కథలో నిరూపించను బాబా పూర్ణ సచ్చితానంద స్వరూపుడగుటచే కేవలం బాహ్యతంతును లక్ష్యపెట్టడివారు కారు ఎవరైనా భక్తి ప్రేమలతో ఏదైనా సమర్పించినచో మిక్కిలి సంతోషముతో ఆత్రముతో దానిని పుచ్చుకునేవారు నిజముగా సద్గురు సాయి కంటే స్వభావులు దయార్ద్ర హృదయులు లేరు కోరికలు నెరవేర్చు చింతామణి కల్పతరువు వారికి సమానము కావు మనము కోరినదెల్లా ఇచ్చు కామధేనువు కూడా బాబాతో సమానము కాదు ఏలనా అవి మనము కోరినవి మాత్రమే ఇచ్చును కానీ సద్గురువు అచింత్యము అనుపలభ్యము అయిన ఆత్మసాక్షాత్కారమును ప్రసాదించును ఒకనాడొక ధనికుడు సాయిబాబా వద్దకు వచ్చి బ్రహ్మజ్ఞానమును ప్రసాదించుమని బతిమాలెను ఆ కథ ఇచ్చట చెప్పుదును కూడా ఒకడుండెను అతడు ఇండ్లను ధనమును పొలములను తోటలను సంపాదించాను వానికి అనేక మంది సేవకులుండేవారు బాబా వారి చెవులు పడగనే సిరిడీకి పోయి బాబా పాదములపై పడి బ్రహ్మజ్ఞానమును ప్రసాదించమని బాబాను వేడుకొనదనని తన స్నేహితునితో చెప్పాను తనకు వేరేమియూ వలదనియూ బ్రహ్మజ్ఞానము పొందినచో తనకు మిక్కిలి సంతసము కలుగుననియూ చెప్పాను ఆ స్నేహితుడిట్ల బ్రహ్మజ్ఞానమును సంపాదించుట అంత సులభమైన పని కాదు ముఖ్యముగా నీ వంటి వానికి అది మిగుల దుర్లభము ధనము భార్యా బిడ్డలతో తేలి మునుగుచున్న నీ వంటి వానికి బ్రహ్మజ్ఞానము ఎవరిచ్చెదరు నీవొక పైసయైనా దానము చేయని వాడివే నీవు బ్రహ్మజ్ఞానమునకే వెదుగునప్పుడు నీ కోరిక నెరవేర్చువారెవరు తన స్నేహితుని సలహాను రక్షపెట్టగా రాను పోను టాంగాను బాడుకకు కట్టించుకుని అతడు సిరిడీకి వచ్చాను మసీదుకు పోయి బాబాను చూచి వారి పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి ఇట్లను బాబా ఇక్కడికి వచ్చిన వారికి ఆలస్యము చేయక బ్రహ్మమ్మను చూపిదరని విని నేనింత దూరము వచ్చి తిని ప్రయాణము చేయ నేను మిక్కిలి బడలితిని మీరు బ్రహ్మజ్ఞానమును ప్రసాదించినచో నేను పడిన శ్రమకు ఫలితము లభించును దానికి బాబా ఇట్లు బదులు చెప్పాను నా ప్రియమైన స్నేహితుడ ఆతురపడవద్దు త్వరలో ఇప్పుడే నీకు బ్రహ్మమును చూపేదాను నాది నగద బేరమే కానీ అరువుబేరము కాదు అనేక మంది నా వద్దకు వచ్చి ధనము ఆరోగ్యము పలుకుబడి గౌరవము ఉద్యోగము రోగ నివారణము మొదలగు ప్రాపంచక విషయములనే అడుగుతురు నా వద్దకు వచ్చి బ్రహ్మజ్ఞానము ఇవ్వమని అడుగువారు చాలా తక్కువ ప్రపంచ విషయములు కావలనని అడుగువారికి లోటు లేదు పారమార్థిక విషయమై యోచించువారు మిక్కిలి అరుదు కావున నీ వంటి వారు వచ్చి బ్రహ్మజ్ఞానము కావలనని అడుగు సమయము శుభమైనది శ్రేయోదాయకమైనది కనుక సంతసముతో నీకు బ్రహ్మమును దానికి సంబంధించిన వాణినన్నిటినీ చూపెదను ఇట్లని బాబావానికి బ్రహ్మమును చూపుట మొదలెడెను వాణిని అక్కడ కూర్చుండమని ఏదో సంభాషణలోకి దించాను అప్పటికాతడు తన ప్రశ్న తానే మరచినట్లు చేశాను ఒక బాలుని పిలిచి మార్వాడి వద్దకు పోయి ఐదు రూపాయలు చేబదులు తమ్మనను కుర్రవాడి పోయి వెంటనే తిరిగి వచ్చి నందు ఇంటి వద్ద లేడనియు వాని ఇంటి వాకిలికి తాళము వేసి ఉన్నదనియూ చెప్పాను కిరాణా దుకాణదారు బాలా వద్దకు పోయి అప్పు తెమ్మని బాబా అనేను ఈసారి కూడా కుర్రవాడు వట్టి చేతులతో తిరిగి వచ్చాను ఇంతకిద్దరు ముగ్గురి వద్దకు పోగా ఫలితం లేకపోయాను సాయిబాబా సాక్షాత్ పరబ్రహ్మ అవతారమే అని మనకి తెలియను అయినచో ఐదు రూపాయలు అప్పు చేయవలసిన అవసరమేమి వారికి అంత చిన్న మొత్తముతో ఏమి పని అని ఎవరైనా అడగవచ్చును వారికి ఆ డబ్బు అవసరమే లేదు నందు మరియు బాల ఇంటి వద్ద లేరని వారికి తెలిసియేయుడును ఇది ఎంతయు బ్రహ్మజ్ఞానము కోరి వచ్చిన వారి కొరకై జరిపించి ఇందురు ఆ పెద్ద మనిషి వద్ద నోటులు కట్టయుండాను అతనికి నిజముగా బాబా వద్ద నుంచి బ్రహ్మజ్ఞానము కావలసి ఉన్నచో బాబా అంత ప్రయాసపడుచున్నప్పుడు అత డూరకే కూర్చుండడు బాబా ఆ పైకమును తిరిగి ఇచ్చివేయినని కూడా వానికి తెలియను అంత చిన్న మొత్తమైనప్పటికి వాడు తెగించి ఇవ్వలేకపోయాను అట్టి వానికి బాబా వద్ద నుంచి బ్రహ్మజ్ఞానము కావలేనట నిజముగా బాబాయందు భక్తి ప్రేమలు కలవాడెవడైనను వెంటనే ఐదు రూపాయలు తీసి ఇచ్చియుండునే కాని ప్రేక్షకుని వలె ఊరికే చూచుచూ కూర్చునియుండడు ఈ పెద్ద మనిషి వైఖరి శుద్ధ విరుద్ధముగానుండెను వాడు డబ్బు ఇవ్వలేదు సరికదా బాబాను త్వరగా తొందర పెట్టుచుండెను అప్పుడు బాబా ఇట్లా నేను ఓ మిత్రుడా నేను దాని నంతటినీ గ్రహించలేకుంటివా ఏమి ఇచ్చట కూర్చుండి నీవు బ్రహ్మమును చూచుటకై ఇదంతయూ జరుపుచున్నాను సూక్ష్మముగా విషయమిది బ్రహ్మమును చూచుటకు ఐదు వస్తువులు సమర్పించవలెను అవి ఏమనా ప్రాణములు పంచేంద్రియములు మనస్సు బుద్ధి అహంకారం బ్రహ్మజ్ఞానము లేదా ఆత్మ సాక్షాత్కారమునకు పోవు దారి చాలా కఠినమైనది అది కత్తివాదర వలె మిక్కిలి పొదునైనది అట్లనుచు బాబా ఈ విషయమునకు సంబంధించిన సంగతులన్నీ చెప్పాను వాని క్లుప్తముగా ఈ దిగువ పొందుపరిచితిమి బ్రహ్మజ్ఞానము లేదా ఆత్మ సాక్షాత్కారమునకు యోగ్యత అందరూ తమ జీవితములో బ్రహ్మమును చూడలేరు దానికి కొంత యోగ్యత అవసరం ముముక్షుత లేదా స్వేచ్ఛనందుటకు తీవ్రమైన కోరిక ఎవడైతే తాను బద్ధుడనని గ్రహించి బంధనముల నుండి విడివిడుటకు కృతనిశ్చయుడై శ్రమపడి ఇతర సుఖములను లక్ష్యపెట్టక దానిని పొందుటకై ప్రయత్నించును వాడు ఆధ్యాత్మిక జీవితమునకు అర్హుడు విరక్తి లేదా ఇహపర సౌఖ్యములందు విసుగు చెందుట ఇహపరలోకములందు గల గౌరవములకు విషయములకు విసుగు చెందిన గాని పారమార్థిక రంగములో ప్రవేశించుటకు అర్హత లేదు అంతర్ముఖత మన ఇంద్రియములు బాహ్యమును చూచుటకే భగవంతుడు ఉన్నాడు కనుక మనుష్యుడెప్పుడునూ బయటనున్న వాణిని చూచును కాని ఆత్మ సాక్షాత్కారము లేదా మోక్షమును కోరువాడు దృష్టిని లోపలికి పోనిచ్చి లోలున్న ఆత్మను ఏకధ్యానముతో చూడవలయను పాపవిమోచన పొందుట మనుష్యుడు దుర్మార్గ మార్గము నుండి బుద్ధిని మరలించనప్పుడు తప్పులు చేయుట మానప్పుడు మనస్సును చెలింపకుండా నిలబెట్టలేనప్పుడు జ్ఞానము ద్వారా కూడా ఆత్మ సాక్షాత్కారమును పొందలేడు సరి అయిన నడవడి ఎల్లప్పుడూ సత్యమును పలుకుచు తపస్సు చేయిచు లోన చూచుచు బ్రహ్మచారిగా నుండిన గాని సాక్షాత్కారం లభించదు ప్రియమైన వాని కంటే శ్రేయస్కరమైన వాని కోరుట లోకములో రెండు తీరుల వస్తువులున్నవి ఒకటి మంచిది రెండవది ప్రీతికరమైనది మొదటిది వేదాంత విషయములకు సంబంధించినది రెండవది ప్రాపంచిక విషయములకు సంబంధించినది ఈ రెండునూ మానవుని చేరును వీనిలో ఒకదానినే అతడు ఎంచుకున్నవలను తెలివి గలవాడు దానిని అనగా శుభమైన దానిని కోరును బుద్ధి తక్కువ వాడు రెండవ దానిని కోరును మనస్సును ఇంద్రియములను స్వాధీనమందించుకునట శరీరము రథము ఆత్మ దాని యజమాని బుద్ధి ఆ రథమును నడుపు సారథి మనస్సు కళ్ళెము ఇంద్రియములు గుర్రములు ఇంద్రియ విషయములు వాణి మార్గములు ఎవరికి గ్రహించు శక్తి లేదు ఎవరి మనస్సు చంచలమైనదో ఎవరి ఇంద్రియములు అస్వాధీనములో ఉండునో వాడు గమ్యస్థానమును చేరలేడు చావు పుట్టుకుల చక్రములో పడిపోవును ఎవరికి గ్రహించు శక్తిగలదో ఎవరికి మనస్సు స్వాధీనమందున్నదో ఎవరి ఇంద్రియములు స్వాధీనమందుండునో ఎవడు తన బుద్ధిని మార్గదర్శిగా గ్రహించి తన మనస్సును పగ్గముతో లాగి పట్టుకునగలడో వాడు తన గమ్యస్థానమును చేరగలడు విష్ణుపదమును పదమును చేరగలడు మనస్సును పావనము చేయుట మానవుడు ప్రపంచంలో తన విధులను తృప్తిగా ఫలాపేక్ష లేకుండా నిర్వర్తించని ఎడల అతని మనస్సు పావనము కాదు మనస్సు పావనము కానిదే అతడు ఆత్మసాక్షాత్కారము పొందలేడు పావనమైన మనస్సులోనే వివేకము వైరాగ్యము మొలకలెత్తి క్రమముగా ఆత్మసాక్షాత్కారమునకు దారితీయును అహంకారము రాలిపోనిదే లోభము నశించనిదే మనస్సు కోరికలను విడిచిపెట్టనిదే ఆత్మసాక్షాత్కారమునకు అవకాశము లేదు దేహమే నేననుకునట గొప్ప భ్రమ ఈ అభిమానముండుటయే బంధమునకు కారణము నీవు ఆత్మసాక్షాత్కారమును కాంక్షించినచో ఈ అభిమానమును విడువవలెను గురువు యొక్క ఆవశ్యకత ఆత్మజ్ఞానము మిక్కిలి సూక్ష్మము గూఢము అయినది ఎవ్వరైనను తమ దానిని పొందుట కాశించలేరు కనుక ఆత్మ సాక్షాత్కారము పొందిన గురువు సహాయము మిక్కిలి అవసరము గొప్ప కృషి చేసి శ్రమించి ఇతరలివ్వలేని దానిని అతి సులభముగా గురువు నుండి పొందవచ్చును వారా మార్గముందు నడిచి ఉన్నవారు కావున శిష్యుని సులభముగా ఆధ్యాత్మిక ప్రగతిలో క్రమముగా ఒక మెట్టు మీద నుంచి ఇంకొక పై మెట్టునకు తీసుకుని పోగలరు భగవంతుని కటాక్షము ఇది అన్నిటికంటే మిక్కిలి అవసరమైనది భగవంతుడు తన కృపకు పాత్రులైన వారికి వివేకమును వైరాగ్యమును కలుగుజేసి సురక్షితముగా భవసాగరము నుండి తరింపచేయగలడు వేదము లభ్యసించుట వల్ల గాని మేధాశక్తి వల్ల గాని పుస్తక జ్ఞానము వల్ల గాని ఆత్మానుభూతి పొందలేరు ఆత్మ ఎవరిని వరించునో వారే దానిని పొందగలరు అట్టివారికే ఆత్మ తన స్వరూపమును తెలియజేయునని కఠోపనిషత్తు చెప్పుతున్నది ఈ ప్రసంగము ముగిసిన పిమ్మట బాబా ఆ పెద్ద మనిషి వైపు తిరిగి అయ్యా నీ జేబులో బ్రహ్మము యాభదింతలు ఐదు రూపాయల నోట్ల రూపముతో నున్నది దయచేసి దానిని బయటకు తీయుము ఆ పెద్ద మనుషుడు తన జేబు నుంచి నోట్ల కట్టను బయటకు తీశాను లెక్క పెట్టగా సరిగ్గా ఇరవై ఐదు పది రూపాయల నోట్లుండెను అందరూ మిక్కిలి ఆశ్చర్యపడేది బాబా సర్వజ్ఞతను చూచి వాని మనస్సు కరిగాను బాబా పాదములపై పడి వారి ఆశీర్వాదమునకై వేడెను అప్పుడు బాబా ఇట్ల నేను నీ బ్రహ్మపు నోట్ల కట్టలను చుట్టిపెట్టు నీ పేరాశను లోభమును పూర్తిగా వదలనంతవరకు నీవు నిజమైన బ్రహ్మమును చూడలేవు ఎవరి మనస్సు ధనమందు సంతానమందు ఐశ్వర్యమందు లగ్నమయ్యున్నదో వాడా అభిమానమును పోగొట్టుకొననంతవరకు వరకు బ్రహ్మమునిట్లు పొందగలడు అభిమానమనే భ్రమ ధనమందు తృష్ణ దుఃఖమును సుడిగుండము వంటిది అది అసూయ అహంభావమను మొసళ్లతో నిండి ఉన్నది ఎవడు కోరికలు లేనివాడో వాడు మాత్రమే ఈ సుడిగుండమును దాటగలడు పేరాశయు బ్రహ్మజ్ఞానమును ఉత్తర దక్షిణ ధ్రువములు వంటివి అవి శాశ్వతముగా ఒకటికొకటి బద్ధ వైరుము గలవి ఎక్కడ పేరాశగలదో అక్కడ బ్రహ్మము గూర్చి ఆలోచించేటప్పుడు దాని ధ్యానమునకు గాని తావు లేదు అట్లైనచో పేరాసగలవాడు విరక్తిని మోక్షమును ఎట్లు సంపాదించగలడు లోభికి శాంతి గాని సుష్టి కాని దృఢ నిశ్చయము గాని ఉండవు మనస్సునందు ఏమాత్రము పేరాసయున్ననూ సాధనలన్నీ నిష్ప్రయోజనములు ఎవడు ఫలాపేక్ష రహితుడు కాడు ఎవడు ఫలాపేక్ష కాంక్షను విలువడు ఎవనికి వాన ఎందు విరక్తి లేదు అట్టివాడు గొప్ప చదువురి అయినప్పటికీ వాని జ్ఞానం ఎందుకు పనికిరానిది ఆత్మసాక్షాత్కారము పొందుటకి ఇది వానికి సహాయపడదు ఎవరహంకారూరితులు ఎవరింద్రియ విషయముల గురించి ఎల్లప్పుడూ చింతించతరో వారికి గురుబోధరు నిష్ప్రయోజనములు మనస్సును పవిత్రమనుచుట తప్పనిసరి అవసరం అది లేనిచో మన ఆధ్యాత్మిక ప్రయత్నములన్నీ ఆడంబరము నాంబికము కొరకు చేసినట్లుగును కావున దేనిని జీర్ణించుకునగలడో దేనిని శరీరమునకు పట్టించుకొనగలడో దానినే వాడు తీసుకునవలను నా ఖజానా నిండుగా ఉన్నది ఎవరికి ఏది కావలసినా దానిని వారికి ఇవ్వగలను కాని వానికి పుచ్చుకును యోగ్యత గలదా లేదా అని నేను మొదట పరీక్షించవలను నేను చెప్పిన దానిని జాగ్రత్తగా విన్నచో నీవు తప్పు పక మీరు ఈ మసీదులో కూర్చుని నేను ఎప్పుడూ అసత్యములు పలుకను ఒక అతిథిని ఇంటికి పిలిచినప్పుడు ఇంటిలోని వారు అక్కడ ఉన్నవారు స్నేహితులు బంధువులు కూడా అతిథితో పాటు విందులో పాల్గొందరు కావున అప్పుడు మసీదులో ఉన్నవారందరూ బాబా ఆ పెద్ద మనుషులకు చేసిన ఈ ఆధ్యాత్మిక విందులో పాల్గొనరే బాబా ఆశీర్వాదములను పొందిన పిమ్మట అచ్చట ఉన్నవారందరూ ఆ పెద్ద మనిషితో సహా మిక్కిలి సంతోషముతో సంతృష్టి చెందినవారే వెళ్లిపోయారు బాబా వారి అనేక మంది సన్యాసులు ఇండ్లు విడిచి అడవులలోని గుహలలోను ఆశ్రమములలోనూ ఒంటరిగా నుండి జన్మరాహిత్యమును గాని మోక్షమును గాని సంపాదించుటకు వారి ఇతరుల గూర్చి ఆలోచించక ఆత్మానుసంధానమందే మునిగిందురు సాయిబాబా అట్టి వారు కారు బాబాకు ఇల్లుగాని భార్యగాని సంతానముగాని కాని లేరు అయినప్పటికీ వారు సమాజములోనే ఉండటివారు బాబా నాలుగైదేండ్ల నుండి భిక్ష చేసి ఎల్లప్పుడూ చెట్టు కిందనే కూర్చునటివారు లౌకిక విషయములందు మగ్నులైన జనులకు ఈ ప్రపంచములో నెట్లు ప్రవర్తించవలనో బోధించడివారు సాక్షాత్కారము పొందిన పిమ్మట కూడా ప్రజల క్షేమమునకై పాటుపడు సాధువులు యోగులు మిక్కిలి అరుదు అట్టివారిలో శ్రీ సాయిబాబా ప్రథమగన్యుడు కనుక హేమండ్ పంపిట్లు చెప్పాను ఏ దేశమునందు సాయిబాబా అను ఈ అపూర్వము అమూల్యము అయిన పవిత్ర రత్నము పుట్టినదో ఆ దేశము ధన్యము ఏ కుటుంబములో వీరు పుట్టిరో అది ధన్యము ఏ తల్లిదండ్రులకు వీరు పుట్టిరో వారు ధన్యులు పదహారు పదిహేడు అధ్యాయములు సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణ శుభం Thank you